ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్తం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్ప సంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం లోకకర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ విష్ణు జగతాం నాథం జ్ఞాన విజ్ఞాన మోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం ఎవరైతే వింటారో వాళ్లకు గ్రహపీడలన్నీ పోవును, పుత్రులు లేనివారికి పుత్రులు లభిస్తురు, దరిద్రులు ధనవంతులగును. స్త్రీని, తైలాన్ని, మధువును, మాంసాన్ని ఆదివారం పూట ఎవరైతే త్యజిస్తారో వాళ్లకు అన్ని వ్యాధులు ప్రశమనమయ్యి దరిద్రం తొలగి సూర్యలోకం వెళ్దురు.